అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్ని దానాల్లోకి అన్నదానం మిన్న. ఈ కొటేషన్స్ చెప్పుకోవటానికి బాగానే ఉన్నా ఆచరించే వాళ్ళు కొందరే. అలా ఆచరించిన వాళ్ళలో అగ్రస్థానంలో నిలుస్తారు dokka seethamma. ఆంధ్రుల అన్నపూర్ణగా పేరొందిన మహాతల్లి సీతమ్మ. ఆకలి అంటూ తన ఇంటికి వచ్చిన వారందరి ఆకలి తీర్చిన అమ్మ dokka seethamma. ఆస్తులన్నీ కరిగిపోయినా, కష్టాలు వెంటాడినా వెనుకడుగు వేయలేదు. జీవితాంతం నిత్యాన్నదానం కొనసాగించారు. అన్నం పెట్టే అమ్మగా చరిత్రలో నిలిచిపోయారు. అందుకే గవర్నమెంట్ స్కూల్స్లలో మధ్యాహ్న భోజన పథకానికి ఏపీ ప్రభుత్వం dokka seethamma పేరు పెట్టింది. ఆ పథకం లక్ష్యాన్ని సార్థకం చేసింది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మండపేటకి చెందిన అన్నపిండి భవానీ శంకరం, నరసమ్మ దంపతుల గారాల పట్టి సీతమ్మ 1841 అక్టోబర్లో పుట్టారు. పి గన్నవరం మండలం లంకన్న గన్నవరానికి చెందిన డొక్కా జోగన్న ఆ రోజుల్లో వేద సభలకి వెళ్తూ మండపేటలో భవానీ శంకరం ఇంటి వద్ద ఆగారు. అక్కడ సీతమ్మ ఆతిథ్యానికి ఆనందించి 1850లో ఆమెని పెళ్లి చేసుకున్నారు. వివాహం తర్వాత కూడా పుట్టింటి నుంచి వచ్చిన అలవాట్లను కొనసాగించారు సీతమ్మ. ఆకలి అంటూ ఎంతమంది ఇంటికొచ్చినా తల్లిలా ఆదరించారు. వారి కడుపు నిండా భోజనం పెట్టారు. ఆమె కీర్తిని ఆ నోట ఈ నోట విన్న పిఠాపురం మహారాజు మహామంత్రి బాటసారుల మారువేషంలో వచ్చి సీతమ్మ ఇంట అన్నం తిన్నారు అని ప్రతీతి. భర్తతో కలిసి dokka seethamma అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి వెళ్తున్నప్పుడు జరిగిన ఓ సంఘటన గురించి తెలిస్తే సీతమ్మ ఎంత గొప్ప అన్నదాతో అర్థమవుతుంది. గుడికి వెళ్తున్న మార్గంలో పెళ్లి బృందం కనిపించింది. అప్పటికే భోజన సమయము అయింది. సీతమ్మ గురించి తెలిసిన పెళ్లి బృందం ఆమె ఇంటికి వెళ్దామని మాట్లాడుకుంటున్నారు. అక్కడికి వెళ్తే కడుపు నిండా తినవచ్చని చెప్పుకోవటం సీతమ్మ చెవిన పడింది. మరో ఆలోచన లేకుండా దైవ దర్శనం కంటే ఆకలితో ఉన్న వారి కడుపు నింపటమే గొప్పగా భావించి వెంటనే ఇంటికి తిరుగు పయనమయ్యారు సీతమ్మ. పెళ్లి బృందానికి భోజనం పెట్టి పంపించారు. అది ఆమె గొప్పదనం. ఇలా చెప్పుకుంటూ పోతే సీతమ్మ ఘనతలు లెక్కలకు మిక్కిలి. నిత్యాన్నదాత dokka seethamma గురించి తెలుసుకున్న అప్పటి రాజులు, బ్రిటిష్ చక్రవర్తులు ఆమెని గౌరవించాలి అని భావించారు, సన్మానించాలి అని అనుకున్నారు. అయితే వాటిని సున్నితంగా తిరస్కరించారట సీతమ్మ. కింగ్ ఎడ్వర్డ్ VII పట్టాభిషేక వేడుకకు భారతదేశంలోని పెద్ద పెద్ద వ్యక్తులతో పాటు డొక్కా సీతమ్మను రాణి ఆహ్వానించారట. ఆమె సున్నితంగా తిరస్కరించడంతో సీతమ్మ ఫోటో పెట్టుకొని పట్టాభిషేక వేడుక చేశారు అని అంటారు. 1903 జనవరి 1న అప్పటి మద్రాస్ గవర్నమెంట్ సీతమ్మకు ప్రశంసా పత్రం కూడా ఇచ్చింది. భారతదేశ 7వ బ్రిటిష్ చక్రవర్తి ఎడ్వర్డ్ పేరిట మద్రాసు ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ స్పోర్ట్స్ ఈ ప్రశంసా పత్రం అందించారు. సీతమ్మ ఘనతను చాలా ఏళ్ల క్రితమే గుర్తించిన టీడీపీ ప్రభుత్వం పి గన్నవరం వద్ద వైనతేయ గోదావరిపై నిర్మించిన అక్విడక్ట్కు dokka seethamma పేరు పెట్టింది. సీతమ్మ అక్విడక్ట్ను 2000 సంవత్సరంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రారంభించారు.
సీతమ్మ ఘనతలు స్కూల్ బుక్స్లో కూడా ఎక్కాయి. ప్రభుత్వ బడుల్లో మధ్యాహ్న భోజన పథకానికి dokka seethamma పేరు పెట్టడం వెనుక డిప్యూటీ సీఎం pawan kalyan కృషి ఉంది. అధికారంలోకి వస్తే dokka seethamma క్యాంటీన్లను పెడతామని పవన్ మాటిచ్చారు. అయితే తెలుగుదేశంతో కలిసి అధికారంలోకి వచ్చాక గతంలో ఉన్న అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించాలి అని నిర్ణయించారు. ఈ పరిస్థితుల్లో మరో రూపంలో pawan kalyan మాట నెరవేర్చేలా మిడ్ డే మీల్స్ ప్రోగ్రాంకి dokka seethamma పేరు పెట్టారు. అదే సమయంలో ఆంధ్రుల అన్నపూర్ణ డొక్కా సీతమ్మని గౌరవించారు. మధ్యాహ్న భోజన పథకానికి dokka seethamma పేరు పెట్టడంపై ఆమె వంశీకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సీతమ్మ వంశీయులు కావటం ఆనందంగా ఉందని ఐదో తరానికి చెందిన ఆమె మనవడు డొక్కా భీమ వెంకట సత్యకామేశ్వరరావు హర్షం వ్యక్తం చేశారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.